Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము మార్కెట్కి వెళ్ళి కొర్రమట్ట చాప తెచ్చుకొని పులుసు పెట్టుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. షాప్కి వచ్చేసినామండి. చాలా పెద్దగా ఉంటుంది ఈ షాపు. ఇక్కడ అన్నీ లైవ్ చేపలే ఉంటాయండి. అవన్నీ లైవే. చంపుతున్నాడు ఆయన దాన్ని. ఇప్పుడు చంపేసి ఇచ్చి కటింగ్కి ఇస్తాడు. అది బొచ్చ చేప అండి. ఈ షాపులో mutton, chicken, eggs, country chicken ఇవన్నీ అమ్ముతారండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి మంచినీళ్ళలో పెరిగే చేపలు, పొల్యూటెడ్ చేపలు కాదు. అందుకే రష్ చాలా ఉంటది ఇక్కడ. ఇది మేము కొన్న చేప అండి, కొర్రమట్ట చేప. వన్ కేజీకి ఒకటే వచ్చింది. బాగా నీట్గా కడిగిస్తున్నాడు ఆయన. పైన పొట్టంతా తీసి కడిగిస్తాడు. కడిగినందుకు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఫైవ్ హండ్రెడ్కి కేజీ అన్నారు. కరెక్ట్గా కేజీ దొరికింది మాకు లక్కీగా. మేమిద్దరమే కాబట్టి మాకు సరిపోతుంది. పైన పొట్టంతా తీసేసాడు. ఇప్పుడు ముక్కలుగా కట్ చేస్తున్నాడు. ముక్కలు కూడా చాలానే వచ్చినాయండి. చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా చాలా వచ్చాయి ముక్కలు. కొర్రమట్ట చేప చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది తిన్న తర్వాత వేరే తినబుద్ధి కాదు, చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత కూడా ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తగా కాదు. మార్కెట్ నుంచి వచ్చేసినామండి ఇంటికి. ఇప్పుడు చేపల క్లీనింగ్. బౌల్లో వేస్తున్నాను చేప ముక్కలన్నీ.
వన్ కేజీ చేపలు ఇవి. వన్ కేజీకి ఎన్ని వచ్చినాయి. దీంట్లో శన కూడా ఉంది. ఇదో శన ఉంది చూడండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా ఈ శన. ఎక్కువ ఉంటే సపరేట్గా కూర వండు, ఇది ఇంకోటి ఉంది. ఎక్కువ ఉంటే సపరేట్గా కూర వండుకుంటే చాలా బాగుంటుంది. కానీ రెండే ఉన్నాయి.
ఇవి చేప ఎగ్స్ అండి. ఈ సీజన్లో ఎక్కువ వస్తాయి.
ఇవి కొర్రమట్ట చేపలండి. ఆంధ్రాలో కొర్రమీను అంటారు, కొర్రమట్ట ఇక్కడ తెలంగాణలో కొర్రమట్టలు, బొమ్మెలు అంటారు, బొమ్మె చేపలని కూడా అంటారు. వీటిని వాష్ చేసుకుందాం. ఇది ఫ్రెష్ లైవ్ చేప కాబట్టి అంత బ్లడ్ అదంతా ఉంటుంది.
ఫస్ట్ ఎగ్స్ తీసేసుకుందాము, ఎందుకంటే అవి కడుగుతుంటే నలిగిపోతాయేమో. వాటర్ అంతా ఎంత ఎర్రగా అయిందో చూడండి. చచ్చిపోయిన చేపలు ఎప్పుడు కొనుక్కోవద్దండి, బ్రతికున్న చేపలే కొనుక్కోవాలి. అవి ఎప్పుడు చచ్చిపోతాయో తెలియదు, ఎన్ని రోజుల కింద తెలీదు.
చాలా నీట్గా కడగాలండి, చాలా టైం పడుతుంది కడగడానికి. బ్లడ్ అంతా పోయేట్టు కడిగేసిన అండి. వాళ్ళే కట్ చేసి ఇస్తారు, కానీ ఇచ్చినా కూడా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ మనం బాగా నీట్గా కడుక్కోవాలి, లేకుంటే స్మెల్ వస్తుంది, చేపల స్మెల్ వస్తుంది.
అసలు నాన్ వెజ్ తినడం కూడా ఎక్కువ ఇష్టం ఉండదు, అంత మంచిది కూడా కాదు.
కానీ ఎప్పుడో మరి త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి అట్లా, మేము ఎక్కువ రెగ్యులర్ ఎప్పుడు తినము. త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటాం. మటన్ కానీ చికెన్ కానీ. ఎగ్స్ మటుకు తింటామండి, ఎగ్స్ రెగ్యులర్ రోజు తింటాము. కానీ ఈ నాన్ వెజ్ మటుకు టూ త్రీ మంత్స్ కన్నా ముందు ఎప్పుడు తినము.
కంప్లీట్గా అంటే మటుకు తినకుండా ఉండలేము.
నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇంకా తప్పదు కాబట్టి చేస్తాను. ఇంకా చేసినప్పుడు తినాల్సి వస్తుంది. ఆ స్మెల్కు టెంప్ట్ అయిపోతాం. ఎంత తినద్దు అనుకున్నా కూడా ఆ వచ్చే స్మెల్కి ఎవరైనా టెంప్ట్ అయిపోతారు, తినాలనిపిస్తుంది. ఎంత కడిగినా కూడా అంతే. ఇంకా పొట్టు పొట్టేం లేదు, అంత నీట్గా తీసిచ్చిండ్రు. కానీ జిగురు జిగురు లాగా వస్తుంది. చాలా బాగా కడగాలి దీన్ని అంతా.
మనకు కొద్దిగా రఫ్ బండలు ఉంటే వాటి మీద వేసి రాకితే తొందరగానే పోతుంది. ఎందుకంటే అట్లనే చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడెక్కడ రఫ్ అండి, అంత ఎక్కడ చూసినా స్మూత్, ముట్టుకుంటేనే జారిపోయేట్టుగా.
అంతా నీట్గా కడిగేసానండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని దొడ్డుప్పు దొడ్డుప్పు వేసుకొని కడుక్కోవాలి బాగా.
అంతా జిగురుంది, నీళ్ళలో ఉంటుంది కదా, రఫ్ బండ మీద వేసి రాకితేనేమో అంత పోయేది, పోవట్లేదు. చాలా టైం పడుతుందండి. చేతులకు అన్ని ముళ్ళు గుచ్చుకోపోతున్నాయి. ఎక్కువ ముళ్ళులు ఉండవు కానీ అవి ఉన్న ఒకటి రెండుగా గుచ్చుకోపోతున్నాయి. తినడమేమో కానీ కష్టం ఎక్కువైపోతుంది.
ఇది చేప ఎంత బాగా కడిగితే అంత టేస్ట్ ఉంటుంది.
మీరు ఇదే విధంగా కడుగుతారా లేక వేరే విధంగా కడుగుతారా? కామెంట్స్లో చెప్పండి. ఎంత టైం పడుతుంది చూడండి. మీకు చూపించేది చాలా తక్కువ, చాలా టైం పట్టింది. ఆ బౌల్లో కడుగు వస్తలేదని ప్లాట్ఫామ్ మీద వేసినాను. ప్లాట్ఫామ్ మీద వేసి రాస్తున్నాను, అయినా జారుతుంది బాగా. ప్లాట్ఫామ్ స్మూత్గా ఉంటుంది కదండి. ఈ చేపలన్నీ కడిగిన తర్వాత ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవడం అదొక టాస్క్, చాలా టైం పడుతుంది అది క్లీన్ చేసుకోవడం కూడా. అందుకే చేపలు తెచ్చుకోబుద్ధి కాదు కానీ హెల్త్ పర్పస్ కోసం తెచ్చుకోవాల్సిందే. ఇప్పుడు కోళ్ళకు గొర్రెలకు ఇంజక్షన్లు ఇచ్చి చిన్నపిల్లలే పెద్దగా చేస్తున్నారు అంటున్నారు. అవి తినడం కూడా అంత మంచిది కాదని మేము ఎక్కువ తినట్లేదు. ఈ రోజులే బాగాలేవండి. కూరగాయలకు ఇంజక్షన్లే, జంతువులకు ఇంజక్షన్లే. ఇంకా ఏం తినాలో అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఏదో ఇంట్లో నాలుగు మొక్కలు వేసుకుని అవి తినడం బెస్ట్. చేపలకు ఈ విధంగా మధ్యలో ఉండే వేస్ట్ పార్ట్స్ ఏమన్నా ఉంటే అవి కూడా తీసేస్తున్నాను. మొత్తం తీసేసి మధ్యలో చిన్న చిన్నగా ఉంటాయి పేగులకు సంబంధించినవి, అవన్నీ తీసేసి నీట్గా కడుక్కోవాలి. అవి చూడండి ఎట్లా వెళ్తుంది. అతను తీసేశాడు కానీ అయినా కొంచెం కొంచెం వెళ్తుంటది.
నీట్గా వేసుకున్న చేప ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకొని మళ్ళీ నల్ల కింద పెట్టుకొని వాటర్తో చాలా టూ త్రీ టైమ్స్ కడగాలండి బాగా నీట్గా. మళ్ళీ టూ త్రీ టైమ్స్ నీళ్ళన్నీ పారబోసుకుంటూ బాగా అట్లా గిల కొట్టుకుంటూ బాగా కడగాలి. చూపించే విధంగా బాగా గిల కొట్టుకుంటూ కలు కడుక్కోవాలండి. చాలా సార్లు కడగాలి, నాలుగైదు సార్లు కడగాలి. అన్నీ కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ పారబోసుకోవాలండి. చేప ముక్కలు మటుకు తీసుకోవాలి.
మళ్ళీ కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, మళ్ళీ బాగా కడగాలి. బాగా కలిపి అబ్బా ముళ్ళు గుచ్చుకపోతున్నాయి చేతులకి. ఇది కష్టం అండి, చేపలు కడగడం చాలా కష్టం ఉంటుంది. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది టైం.
ఇది కొర్రమట్ట చేప కాబట్టి అట్లా గట్టిగా పిసుకుతూ కడిగినా కూడా ఏం కాదు. అదే బొచ్చ చేప అయితే ఈ విధంగా కడగకూడదు. మళ్ళీ వాటర్ కింద పెట్టి మళ్ళీ నీట్గా కడుక్కోవాలండి. ఆ ఉప్పు పసుపు అంతా పోయేట్టుగా నీట్గా కడుక్కోవాలి.
ఉప్పు పసుపు అన్నీ వేసి కడుగుతున్నా, ఏం కడిగినా పోతలేవు.
నేను అంతా కడిగిన తర్వాత లాస్ట్కు మా హస్బెండ్ వచ్చినాడు కడుగు, కానీ అదంతా అయిపోయింది అప్పటికే, ఇంకేమీ లేదు.
ఎంతసేపు అని కడుగుతున్నా మరి, అరగంట నుంచి కడుగుతున్నాను.
ఇంకా కడగడం అయిపోయిందండి. ఈ విధంగా తెల్లగా అయ్యేట్టు కడుక్కోవాలండి నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.